Hi friends, welcome to Bhoomitalli Properties. Hyderabad లో GHMC layout లో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ ని కొనాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఫుల్ డీటెయిల్స్ కోసం ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ ప్రాపర్టీ కాప్రా లొకాలిటీలో ఉన్న శ్రీ వాసవి శివానగర్ కాలనీలో ఉంది. చుట్టూ రెసిడెన్షియల్ డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. GHMC layout approval తో ఫ్యూచర్ అప్రిసియేషన్ కి పర్ఫెక్ట్ లొకేషన్ ఇది. ఈ ప్రాపర్టీకి నియర్ బై ఏరియాస్ ని చూసుకుంటే Kushaiguda 1.79 kilometers, Sainikpuri 2.32 kilometers, Dammaiguda 3.61 kilometers, AS Rao Nagar colony 4.2 kilometers దూరంలో ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్దాం. ఇది G+1 3 BHK independent house. ఈ హౌస్ వచ్చేసరికి 123 స్క్వేర్ యార్డ్స్ లో కన్స్ట్రక్ట్ చేశారు. 33 ఫీట్ తార్ రోడ్ కి అటాచ్ అయి ఉంది. ఇది north facing property. House elevation చూడటానికి సింపుల్ గా బాగుంది. ఇక హౌస్ లోకి వెళ్తే ఫాల్ సీలింగ్ వర్క్ కంప్లీట్ అయి పార్కింగ్ ఏరియా చాలా స్పేషియస్ గా ఉంది. బోత్ 2 అండ్ 4 వీలర్స్ ని ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళడానికి వీలుగా స్టెప్స్ ని మెయిన్ గేట్ వద్ద ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ అంతా టైల్స్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. పక్కా వాస్తు ప్రకారం సైడ్ స్పేసింగ్ కూడా ఇచ్చారు. ఇక్కడ డోర్ నుంచి లోపలికి వెళ్తే ఇది hall area. Fall ceiling work complete అయి ఉంది. టీవీ సెట్ పెట్టుకోవడానికి వీలుగా షెల్ఫ్స్ ని ప్రొవైడ్ చేశారు. ఇది kitchen area. Spacious and ventilation కోసం విండో కూడా ప్రొవైడ్ చేశారు. షెల్ఫ్ వర్క్ కూడా కంప్లీట్ అయి ఉంది. ఇది first bedroom. All works complete అయి ఉంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక ఫస్ట్ బెడ్రూమ్ నుంచి హాల్ లోకి వెళ్తే ఎదురుగా ఇంకొక డోర్ ను సైడ్ స్పేసింగ్ వైపు ప్రొవైడ్ చేశారు. మొత్తానికి ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో ఎటు చూసినా వెంటిలేషన్ కి ఎటువంటి డోకా ఉండదు. పార్కింగ్ ఏరియాలో మెయిన్ గేట్ దగ్గర ఉన్న స్టెప్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తే ఫాల్ సీలింగ్ వర్క్ కంప్లీట్ అయి ఉన్న బాల్కనీ మనకి కనిపిస్తుంది. ఈ ప్రాపర్టీకి ఆల్మోస్ట్ 99% వర్క్ కంప్లీట్ అయి ఉంది. కాలనీ డెవలప్మెంట్ వ్యూ ని ఇక్కడ నుంచి చూడవచ్చు. వాస్తు ప్రకారం సైడ్ స్పేసింగ్ కూడా ప్రొవైడ్ చేశారు అండ్ డోర్ ని కూడా ప్రొవైడ్ చేశారు. మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్తే మనకి ఫాల్ సీలింగ్ వర్క్ కంప్లీట్ అయి ఉన్న స్పేషియస్ హాల్ మనకి కనిపిస్తుంది. టీవీ సెట్ పెట్టుకోవడానికి వీలుగా షెల్ఫ్స్ ని ప్రొవైడ్ చేశారు. ఇది kitchen area. Shelf work complete అయి ఉంది. పూజా రూమ్ కూడా కిచెన్ లోనే ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం విండో ప్రొవైడ్ చేశారు. విండో నుంచి కాలనీ వ్యూ ని చూడొచ్చు. కిచెన్ నుంచి బయటికి వచ్చి చూడగానే పక్కనే సెకండ్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. Fall ceiling and shelf work complete అయి ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ రూమ్ కి ఆపోజిట్ లోనే థర్డ్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. వాష్ రూమ్ ని బయట ప్రొవైడ్ చేశారు. థర్డ్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. షెల్ఫ్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. హాల్ నుంచి బయటికి వచ్చి బయట ప్రొవైడ్ చేసిన స్టెప్స్ ద్వారా మనం పైకి వెళ్తే పైన టెర్రస్ కనిపిస్తుంది. వాటర్ ట్యాంక్ పెట్టుకోవడానికి వీలుగా ఏర్పాటు చేశారు. వాష్ ఏరియా కూడా ఉంది. ఈ హౌస్ మోడర్న్ కన్స్ట్రక్షన్ తో బిల్డ్ అయి ఉంది. మనకి నచ్చే విధంగా హోమ్ డెకరేషన్ చేసుకోవచ్చు. వెంటిలేషన్ అండ్ లైటింగ్ కి ఇది బెస్ట్ ప్లానింగ్. ఈ beautiful GHMC layout independent house price just ₹1 crore 25 lakhs. Bank loan facility కూడా ఉంది.
ఎల్ఆర్ఎస్ పే చేశారు. ఈ ప్రాపర్టీకి అండర్ డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉంది. వాటర్ కనెక్షన్ కోసం వన్ బోర్ ప్లస్ సంప్ కూడా ప్రొవైడ్ చేశారు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. డిస్క్రిప్షన్ లో ప్రాపర్టీ డీటెయిల్స్ ఉంటాయి. మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. For more real estate updates, don't forget to subscribe our channel.